Hi friends, welcome to NAATU VYDHYAM. ఈ రోజు మనం చాలా మంది కూడా మాకు కాల్ చేసి అడుగుతుంటారు, సార్ కొద్ది రోజులుగా నాకు రతికి సంబంధించినటువంటి కోరికలు కలగడం లేదు, ఇంట్రెస్ట్ కలగడం లేదు, ఇంతకుముందు చాలా బాగుండేది, లేదా మా భార్యకు ఇంతకుముందు బాగుండేది, ఇప్పుడు తనకు ఇష్టంగా ఉండడం లేదు, ఎక్కువగా ఫీలింగ్స్ రావడం లేదు, దీనికి ఏదైనా చక్కటి పరిష్కారం చెప్పమని చాలా మంది కూడా అడుగుతుంటారు. అయితే దీనికి ఫస్ట్ మనం చేయాల్సింది ఏంటంటే దీనికి గల కారణాలు ఏంటి అనేది మనం తెలుసుకోవాలి. మగవారిలో అయితే కనుక మ్యారేజ్ అయిన తర్వాత, మ్యారేజ్లో ఎవరైనా ఉత్సాహం మీద ఎక్కువ కూడా మ్యారేజ్ అయిన తర్వాత కొంతమందికి ఇది కామన్ చర్యగా, అంటే ఒకే రకంగా చేయడం వల్ల కొంతమందికి బోర్గా ఫీల్ అయ్యి దాన్ని పెద్దగా ఇష్టపడదు. స్త్రీలు అంటే ఆ భంగిమలు తప్పించి వేరే ఇష్టపడినప్పుడు చేయలేక ఇబ్బందిగా ఫీల్ అయ్యే వాళ్ళు ఉంటారు. ఇంకో కొంతమందిలో బయట అంటే మీకు వర్క్ వల్ల కానివ్వండి, టెన్షన్స్ కానివ్వండి, ఆలోచనలు కానివ్వండి, లేదంటే ఆర్థికంగా ఇబ్బందులు కానివ్వండి, ప్రెషర్ పెరిగినప్పుడు ఇలాంటి సమస్యలు అధికంగా రావడం అనేది జరుగుతుంది. ఇంకొక కారణం వచ్చేసి టెస్టోస్టిరాన్ హార్మోన్స్ ఇన్బ్యాలెన్సింగ్ వల్ల కూడా ఇలా జరుగుతుంది. దానివల్ల నరాల బలహీనతలు రావడం, కోరికలు సరిగ్గా కలగకపోవడం జరుగుతూ ఉంటుంది. కొంతమందిలో ఆల్కహాల్ డ్రింకింగ్, స్మోకింగ్, మత్తు పదార్థాలు ఎక్కువగా చేయడం వల్ల మెదడు కూడా మొద్దుబారి సరైనటువంటి రక్త ప్రసరణ జరగక కోరికలన్నీ తగ్గిపోవడం అనేది జరుగుతుంది. ఇలా చాలా రకాలైనటువంటి కారణాల వల్ల ఈ హార్మోన్స్ ఇన్బ్యాలెన్సింగ్ జరిగి సరైనటువంటి కోరికలు రాకపోవడము, ఫీలింగ్స్ రాకపోవడం అనేది జరుగుతుంటుంది. ఇది సర్వసాధారణమే. ఇక స్త్రీలలో వచ్చేసరికి కొంత వయసు దాటిన తర్వాత స్త్రీలలో అంటే పిల్లలు పుట్టిన తర్వాత, డెలివరీ అయిన తర్వాత ప్రొలాక్టిన్ లాంటి కొన్ని హార్మోన్స్ అనేవి రిలీజ్ అవ్వడం వల్ల వాళ్ళలో ఉన్నటువంటి oestrogen and progesterone hormones levels అనేవి కొద్ది కొద్దిగా తగ్గిపోవడం అనేది జరుగుతుంది. దీనివల్ల వాళ్ళు కాన్సన్ట్రేషన్ అంతా కూడా ఎక్కువగా పుట్టిన పిల్లల మీద చూపిస్తూ ఉంటారు కాబట్టి కొంతవరకు ఈ హార్మోన్స్ ఇన్బ్యాలెన్సింగ్ అనేది అక్కడ జరిగే అవకాశం ఉంటుంది. దానివల్ల వాళ్ళకు కొద్దిగా కోరికలు తగ్గడము, ఫీలింగ్స్ త్వరగా రాకపోవడం అనేది జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే బరువు బాధ్యత పెరుగుతుంది. సింపుల్, బరువు బాధ్యతలు పెరిగినా, బాడీలో ఉన్నటువంటి చేంజెస్ ఏర్పడినా, అంటే బీపీలు, షుగర్లు ఇలాంటి అటాక్ అయినప్పుడు ఇలాంటి మార్పులు అనేవి సర్వసాధారణం జరుగుతాయి. ఎవ్వరు కూడా పెళ్ళైన కొత్తలో కానీ పెళ్లికి ముందు కానీ ఉన్నటువంటి కోరికలు, ఫీలింగ్స్ అనేటివి వయసు పెరిగినా కొద్దీ క్రమక్రమంగా తగ్గిపోతాయి. అవి సర్వసాధారణమే. ఇకపోతే పూర్తిగా లేవు, లేదా అంగస్తంభన సరిగ్గా ఉండడం లేదు, అంగం గట్టిపడడం లేదు, ఎక్కువసేపు నిలబడడం లేదు అనుకున్న దానికి ఫస్ట్ కారణాలను తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. దీనికి సంబంధించిన కొన్ని టెస్టులు, అంటే టెస్టోస్టెరాన్ హార్మోన్ టెస్ట్ కానివ్వండి, ఇలాంటి కొన్ని టెస్టులు ఉంటాయి. వాటి చేయించుకొని సమస్య ఉంది అనుకుంటే దానికి తప్పకుండా ట్రీట్మెంట్ అనేది ఖచ్చితంగా అవసరం ఉంటుంది. సో అదంతా కూడా సెకండరీ. ఇక మిగతా విషయాలకు వచ్చేదంటే దీనికి ఎలాంటి పరిష్కారాలు తీసుకోవాలి, చిట్కాలు ఎలా ఉంటాయంటే రెగ్యులర్ గా పాలలో అశ్వగంధ చూర్ణాన్ని కనుక ప్రతిరోజు వేసుకొని స్త్రీలు పురుషులు తాగుతూ ఉండాలి. దీనితో పాటు మీకు దొరికితే శిలాజిత్ చూర్ణం లభిస్తుంది, భస్మము. దీనిని ఒక చిటికెడు మోతాదులో పాలలో కలుపుకొని తాగుతూ ఉండండి. శిలాజిత్ అనేది నేరుగా హార్మోన్స్ డెవలప్ చేయడానికి చక్కగా ఉపయోగపడుతుంది. అదేవిధంగా అశ్వగంధ అనేది నరాల బలానికి, పటుత్వాన్ని పెంచడానికి చక్కగా ఉపయోగపడుతుంది. ఈ రెండింటిని మిక్స్ చేసుకోవచ్చు. ఎలా అంటే 100 గ్రాముల, గుర్తుపెట్టుకోండి, 100 గ్రాముల అశ్వగంధలో 5 గ్రాముల, 100 గ్రాముల అశ్వగంధలో 5 గ్రాముల ఈ శిలాజిత్తు చూర్ణాన్ని కలుపుకోవాల్సి ఉంటుంది. దీన్ని కలుపుకొని ప్రతిరోజు స్త్రీలు పురుషులు కనుక పాలలో ఉదయం పూట పరిగడుపున తీసుకుంటూ ఉన్నట్లయితే ఇది మీ కామవాంఛల్ని, కోరికల్ని పెంచడానికి కొంతవరకు ఉపయోగపడుతుంది. దీనికి తగ్గట్టుగా మీరు ఫుడ్ మంచి డైట్ తీసుకుంటూ బయట ఉన్నటువంటి ప్రెషర్స్ ని ఇంట్లోకి రానివ్వకుండా మైండ్ నుంచి సాధ్యమైనంత వరకు ప్రెషర్ ని తగ్గించుకునే ప్రయత్నం చేస్తే ఈ సమస్య నుంచి చాలా త్వరగా మీరు బయటపడే అవకాశం అనేది ఉంటుంది. సో ఇది పెద్ద ప్రాబ్లం ఏం కాదు, ఏమి పెద్ద లోపం కాదు. సర్వసాధారణంగా ప్రతి ఒక్కరి లైఫ్ లో ఇది జరిగేదే. ఎప్పుడు కూడా లైఫ్ ఒక విధంగా ఉండదు. ఎందుకు ఇదంతా చెప్తున్నా అంటే చాలా మంది ఇలా అవుతుంది అనగానే వాళ్ళు అయ్యో నా మొగతనం తగ్గిపోతుందా, లేదంటే నేను ఇంకా పని చేయకుండా అయిపోతుందా, నా స్టామినా తగ్గిపోయిందా, పర్ఫార్మెన్స్ ఉండదా, ఇంకా నా భార్య సుఖపెట్టలేనా అని అదో రకమైనటువంటి టెన్షన్స్ తోటి ఇంకా డిప్రెషన్లోకి వెళ్ళిపోతూ ఉంటారు. చాలా మంది ఉన్నారు కూడా అలా. ఎందుకంటే నాకు ఇలాంటి కొన్ని దృష్టికి వచ్చాయి కాబట్టి ఈ వీడియోలో నేను క్లియర్గా చెప్తున్నాను. అలాంటి విషయాలు భయపడాల్సిన అవసరం లేదు. ఒకవేళ మీకు టెన్షన్ ఎక్కువగా ఉండి, భయం ఎక్కువగా ఉండి దీని గురించి ట్రీట్మెంట్ తీసుకుంటారు అనుకుంటే నన్ను సంప్రదించవచ్చు. దీనికోసం మీరు పైన స్క్రోల్ నెంబర్స్ కి ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా లేదా కింద డిస్క్రిప్షన్ లో ఉన్న మా యొక్క Address కూడా నేరుగా వచ్చి మిమ్మల్ని సంప్రదించి మీ అన్ని రకాల సమస్యలకు సలహాలని, సూచనలు, మెడిసిన్స్ కూడా పొందవచ్చు. మీరు రాలేని పరిస్థితిలో ఉంటే మీ సమస్యను తెలియజేసి కొరియర్ ద్వారా కూడా మెడిసిన్ తెప్పించుకునే అవకాశం NAATU VYDYAM channel మీకు అందిస్తుంది. Thank you.